మూడు పదుల వయస్సు, నోరారా అమ్మా అని పిలవలేదు. తినిపిస్తే తినడం తప్ప ఆకలిగా ఉందని చెప్పలేదు. గత 30 ఏళ్లుగా మంచానికే పరిమితమైంది ఆ యువతి. కుమార్తె బాగోగులు దగ్గరుండి చూసుకుంటున్న తండ్రి కొన్నాళ్ల క్రితం అనారోగ్యంతో మృతి చెందాడు. తండ్రి చనిపోయిన ఏడాదికే తల్లి క్యాన్సర్ బారిన పడింది. తినడానికి తిండి లేక ఆ కుటుంబ పోషణ ప్రశ్నార్థకంగా మారింది. సేవ చేయించుకునే వయసులో జీవోత్సవంగా ఉన్న తన కుమార్తెకు సపర్యలు చేస్తూ పూట గడవని స్థితిలో ఉన్న ఓ తల్లి దీనగాథ ఇది.
మతిస్థిమితం లేక తనలో తానే నవ్వుతూ కనిపిస్తున్న ఈ యువతి పేరు ఎల్లమ్మ. నల్గొండ జిల్లా మునుగోడు మండలం గంగోరిగూడానికి చెందిన వరికుప్పల లింగయ్య, లింగమ్మ దంపతుల కుమార్తె. నిరుపేద కుటుంబం కావడంతో వ్యవసాయ కూలీ పనులు చేస్తూ జీవనం సాగించేవారు. ఎల్లమ్మ చిన్నప్పుడు పోలియో బారిన పడింది. ఇప్పుడు ఆమె వయసు 30 ఏళ్లు. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఎల్లమ్మను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు. 3 ఏళ్ల క్రితం తండ్రి లింగయ్య అనారోగ్యంతో మృతి చెందాడు. ఏడాది తిరగకుండానే తల్లి లింగమ్మ సైతం రొమ్ము క్యాన్సర్ బారిన పడింది. కుటుంబ పోషణ ప్రశ్నార్థకంగా మారింది. కూలీ పనులకు వెళితే ఇంటి దగ్గర ఎల్లమ్మను చూసుకునేవారు లేరు. పనికి వెళ్లినా ఎండలో పనిచేస్తే కళ్లు తిరిగి పడిపోయే స్థితిలో లింగమ్మ ఉంది. ఇటు పని చేయలేక, కుటుంబ పోషణకు డబ్బులు లేక లింగమ్మ మనోవేదనకు గురవుతోంది. ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యంతో కాలం గడుపుతున్నారు. ఆ కుటుంబ దయనీయ పరిస్థితి చూసి గ్రామస్తులు తలా ఇంత సాయం చేస్తున్నారు. భర్త చనిపోయి 3 ఏళ్లు గడుస్తున్నా లింగమ్మకు ఇప్పటి వరకు వితంతు పింఛన్ రాలేదు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోయింది. లింగమ్మ, ఎల్లమ్మ పరిస్థితిపై గతేడాది ఈనాడు దినపత్రికలో వచ్చిన వార్తను చూసి చలించిపోయిన అప్పటి కలెక్టర్ దాసరి హరిచందన వారికి పింఛన్ మంజూరు చేయాలని ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో డిఆర్డీఏ అధికారులు నేరుగా వారి ఇంటికెళ్లి ఐరిస్, వేలిముద్రల నమూనాలను సేకరించి ల్యాబ్కు పంపారు. కానీ నేటికి ఆ నమూనాల ఫలితాల ఊసే లేదు. ఫలితంగా ఎల్లమ్మకు ఇప్పటి వరకు పింఛన్ రాలేదు. అటు తల్లి లింగమ్మకు కూడా వితంతు పింఛన్ రావట్లేదు. ఒకవైపు కుటుంబ పోషణ, మరోవైపు రొమ్ము క్యాన్సర్తో రోజుకింత ఆరోగ్యం క్షీణిస్తోందని లింగమ్మ ఆవేదన వ్యక్తం చేస్తోంది.
నాకు గిట్ల క్యాన్సర్ వచ్చింది. ఇట్లా ఖమ్మం పోయి చూపించుకుంటే ఆపరేషన్ చేయాలంటే నాకు డబ్బులు లేవని మళ్ళీ ఇంటికి వచ్చిన. మళ్ళా ఓ పిల్ల ఉంది, ఇంకా పిల్ల కాబట్టి ఏం చేయాలని ఇంకా రోజు నల్లగొండ పోలేక ఊళ్ళకు డాక్టర్ వస్తే ఆయన తోడు చూపించుకుంటున్నా. ఆయనే మాత్రలు ఇస్తుండు. ఈ క్యాన్సర్ గడ్డకు పూలు చేసుకుందానంటే చేతనైతే లేదు. బియ్యం కంట్రోల్ బియ్యం 6 కిలోలు వస్తాయి, అవి పెట్టుకొని తింటున్నా. లేనప్పుడు ఊళ్ళో పోయి ఆడుకొచ్చుకొని తింటున్నా. ఇట్నే వాళ్ళన్న వస్తే ఇన్ని పైసలు వచ్చిపోతే అయ్యే బతుకు తెరువు నాది.
కుంటి పిల్ల ఉంది, కాళ్ళు లేవు, చేతులు లేవు. ఆమెని లేవటలేకపోతున్నా. అంత మంచం వల్లనే చేస్తుంది. ఆ మంచం వల్ల నాకు ఇప్పుడు అసలుకే చేతన అయితే లేదు. ఇంకా ఆ పిల్ల కూడా పింఛనే వస్తలేదని, నాకు కూడా వస్తలేదా, ఏం చేయవని. నాకు ఆధార్ కార్డు లేదు, చెయ్యికి ముద్ర పడతలేదు, ఆధార్ కార్డు లేదు, నేను ఎట్లా ఇయ్యాలని ఇస్తలేరు. 2000 వచ్చినప్పుడు ఇచ్చారు, 3000 వచ్చిన కాంచి బంద్ అయినాయి. 200 వచ్చినప్పుడు కూడా వచ్చినాయి. పింఛన్ వస్తే ఆ పింఛన్ తోటి ఆ పిల్ల నేను బతాం.
మంచానికి పరిమితమై ఎల్లమ్మ, రొమ్ము క్యాన్సర్తో లింగమ్మ బాధపడుతున్నారని గ్రామస్తులు తెలిపారు.
5 సంవత్సరాల నుంచి ఆన్లైన్ చేయడం ద్వారా అమ్మాయికి పింఛన్ రావడం లేదు, ఆధార్ కార్డు తీసుకోలేదు. గతంలో ఇట్లా కలెక్టర్ గారి నుంచి వెళ్ళి ఇట్లా అధికారులు వచ్చి ఆధార్ సెంటర్కు సంబంధించిన వాళ్ళని ఒక టీంని ఇక్కడ పంపించడం జరిగింది. ఆ టీం వాళ్ళు ఇట్లా వచ్చారు, ఐడీస్ వాళ్ళ ద్వారా కానీ, చేతుల ద్వారా కానీ, కాళ్ళ ద్వారా కానీ తీసుకోవడం జరిగింది. కానీ అది ఎందుకు తీసుకోలేదా ఏందనేది మాకు సరైన సమాచారం ఇయ్యలే. మేము ఒకటే విన్నపిస్తున్నాం, ఆమెకు భర్త చనిపోయిన పింఛన్ కావాలి, ఈ అమ్మాయికి పింఛన్ ఇస్తే ఇద్దరి పింఛన్తోని వాళ్ళ తల్లి అమ్మాయిని సాదుకోవడానికి అవకాశం ఉంటుంది.
మా గ్రామంలో ఉన్న యువకులు ప్రతి ఒక్కరు ఏదో ఒక విధంగా వాళ్ళకి సహాయం చేస్తున్నాం. కానీ మేము చేసే సహాయం చాలా చిన్నది. ఇంకా దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాలి.
లేవట్టలేక పండబెట్టలేక తండ్రి పోయిండు, తల్లి ఒక్కతి ఏం చేయలేకపోతుంది. 6 కిలోల బియ్యం వస్తే 6 కిలోల బియ్యం ఎన్ని రోజులు తింటుంది? జర దయచేసి ఆమెకు పొట్ట నిండా ఇంత బువ్వకే నీళ్ళకే అన్నిటికీ ఇయ్యిరి.
ప్రభుత్వం, దాతలు ఎవరైనా ముందుకొచ్చి ఆర్థిక సాయం చేయాలని ఆ కుటుంబం వేడుకుంటోంది.